Hello guys, welcome back to our channel. ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తా చూడండి. ముందుగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయల పేస్ట్, ఆయిల్ వేసుకుని వాటిని బాగా మిక్స్ చేసుకోండి. ఒక 40 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. ఆ తర్వాత గ్యాస్ అంటించుకొని దాని మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో ఆయిల్ వేసేసి దాంట్లో మసాలా దినుసులు వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు వేసి వాటిని బాగా మిక్స్ చేయండి. కొంచెం రంగు మారిన తర్వాత ఇప్పుడు దీంట్లో నా దగ్గర మెంతాకులు ఉండే మెంతాకులు వేసేసిన. కొద్దిసేపు ఆగిన తర్వాత పుదీనా వేసుకున్నా. పుదీనా వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కొంచెం అల్లం, పసుపు, ఉప్పు వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లోపల వేసి మిక్స్ చేయండి. ఒక 20 మినిట్స్ పాటు వదిలేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు మిరపకాయలు వేయండి. దాని తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. దాన్ని సర్వ్ చేసుకొని తినడమే. ఇప్పుడు మమ్మీ తినేసి రివ్యూ చెప్తుంది చూడండి.
సూపర్ బాగుంది.